బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంటు ఈస్ట్ ఆనంద్బాగ్లో జుగ్గి జోపిడి సంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా పార్లమెంటు సెగ్మెంట్లో గల 7 నియోజకవర్గాల కన్వీనర్లతో, కో కన్వీనర్లతో మల్కాజ్గిరి పార్లమెంటు జుగ్గి జోపిడి ఇన్ఛార్జ్ గౌరవ బాబు సింగ్, గౌరవ తాళ్లపల్లి లింగం ఆధ్వర్యంలో అధ్యక్షత ఎస్ఎల్ ఫంక్షన్ హాల్లో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు మరియు బీజేపీ తెలంగాణ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు మరియు మాజీ ఎమ్మెల్యే కొండేటి శ్రీధర్, జుగ్గి జోపిడి తెలంగాణ రాష్ట్ర convener Adarla Mahesh, co convener Naveen Kumar, Juggi Jopidi Malkajgiri parliament co convener గా రంగుల శంకర్ నేతను మరియు మేడ్చల్ రూరల్ కన్వీనర్ గా ఏనుగుల లక్ష్మయ్యను, కో కన్వీనర్లు పాండు, ముత్యం, సుజాత నియమించడం జరిగింది. ఈ రోజు మర్యాదపూర్వకంగా మల్కాజ్గిరి పార్లమెంటు బీజేపీ అభ్యర్థి అయినటువంటి ఈటెల రాజేందర్ అన్నను కలిసి ధన్యవాదాలు తెలియచేయడం జరిగింది.
లింగం గారు నేటి యొక్క జుగ్గి జోపిడి పార్లమెంట్ యొక్క మీ మల్కాజ్గిరి పార్లమెంట్ యొక్క నియోజకవర్గ సమావేశానికి పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు ఎస్సీ మోర్చా కొండేటి శ్రీధర్ గారు, ఎక్స్ఎమ్మెల్యే వారు, అదే రకంగా వేదికలు అలంకరించిన మన బాబు సింగ్ మన యొక్క క్యాంపెయిన్ యొక్క జుగ్గి అంటే స్టంప్స్లు, గుడిసెలు, మన లేబర్ బస్సులు అంటే ఈ స్తంభాల గుడిసెల ఏ రకంగా ప్రచారం చేయాలి? గత పార్లమెంట్ ఎన్నికల్లో మనం గెలిచినాం, ఇది మూడోసారి మనం గెలవబోతా ఉన్నాం. గత రెండుసార్లు కూడా ఇటువంటిది ఈ యొక్క క్యాంపెయిన్ పెట్టాలి. ఈసారి పర్టికులర్గా మోడీ గారు, జేపీ నడ్డా గారు, అమిత్ షా గారు ఆలోచన చేసి ఈ జుగ్గి జోపిడి క్యాంపెయిన్ అనేది ప్రత్యేకంగా పెట్టాలి. ఈ మురికివాడలకు సంబంధించింది ఒక ప్రత్యేకమైన సెల్లు పెట్టి ప్రచారము అందులో దూసుకుపోయే ప్రయత్నం చేయాలనే ఆలోచనతో దీన్ని ప్రత్యేకంగా పెట్టారు. ఆల్రెడీ శివప్రకాష్జీ ఎంతమంది గుర్తుపడతారు కదా, శివప్రకాష్జీ సహ సంఘటన ప్రధాన కార్యదర్శి ఎంతమంది గుర్తుపడతారు, బీజేపీ సంతోష్జీ గుర్తుపడతారు. ఇందులో ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి, ఆయనకి సహాయకుడు అంటే అసిస్టెంట్ ఉప ప్రధాన కార్యదర్శి, ఆయన కూడా ఫుల్ టైమర్. ఆయన జుగ్గి జోపిడి ఇచ్చారు. అంటే పార్టీ ఎంత దీని మీద దృష్టి పెట్టిందో మీరు ఆలోచన చేయండి. ప్రత్యేకంగా ఈ దేశంలో ఉన్నటువంటి కాలనీలో నివసించే వాళ్ళు, ఈ దేశంలో ఉన్నటువంటి అపార్ట్మెంట్లో నివసించే వాళ్ళు ఓటింగ్ శాతం కంటే ఈ స్తంభంలో ఉన్నటువంటి, ఈ బస్సులో ఉన్నటువంటి, ఈ గుచ్చలో ఉన్న వాళ్ళు ఓటింగ్ స్వయంగా ఒకసారి వచ్చేస్తారు. కావస్తే ఇంకో రెండోసారి కూడా ఓటింగ్ వస్తారు.
కానీ ఈ ఖాళీ వాళ్ళు ఏం వస్తారా? వాళ్ళ సమయం ఉంటే ఏం చేస్తారు? సమయంలో వెళ్ళిపోతారు.
కాబట్టి మనమందరం కూడా ప్రత్యేకంగా దీన్ని ఇంత శ్రద్ధ పెట్టి ఎందుకు తీసుకున్నారంటే స్లమ్ ఏరియాల ఓట్లతోటే మనం బలైపోతున్నాము, మనం గెలుస్తలేము. వాళ్ళు ఎందుకంటే ఎవరు లాస్ట్కి వచ్చి వాళ్ళని ఎక్కించుకపోయి ఓట్లు డబ్బాలు వేసుకొని ఆటోలో తీసుకోవచ్చు, డీసీఎం తీసుకోవచ్చు, తీసుకుపోతారు. కాబట్టి అవిటితోటే మనం ఏం నమ్ముకున్నాం, భారతీయ జనతా పార్టీ అంటే చదువుకున్న విద్యార్థులు, మేధావులు వీళ్ళందరూ కూడా తప్పకుండా మాకు వేస్తున్నారు అని ఆ ఓట్లు పడుతున్నాయి. మనం ఆ ఓట్లు తప్పకుండా మనం అడిగినా అడగకపోయినా వాళ్ళు మేధావులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు వాళ్ళందరూ కూడా ఈసారి ఇంకెక్కువ సిద్ధంగా ఉన్నారు. కానీ కేవలం ఓన్లీ స్లమ్ ఏరియాలోనే దెబ్బ పడుతుంది. కాబట్టి దాన్ని మనకు అక్కడ కూడా తెలంగాణలో లేదు, ఇంకా తీసుకోలే. మా ప్రాంతంలో మరి ఢిల్లీ ఆయా ప్రాంతాల్లో, మధ్యప్రదేశ్లో, ఉత్తరప్రదేశ్లో చేసిన కానీ అక్కడ కూడా ఈ ఫార్ములా మాట్లాడింది కాబట్టి, ఈ ఫార్ములా చేస్తాం కాబట్టి అక్కడ ఓటు శాతం పెరిగింది, అక్కడ ఎక్కువ శాతం గెలుస్తున్నాం. కానీ అది కూడా ఈసారి మన దగ్గర తీసుకోవడం జరిగింది. దాన్ని ప్రత్యేకంగా మనం తీసుకోవాలి. ఇప్పుడు మనం మంది మార్బలం యుద్ధం చేసేదాన్ని కాదు, కొద్దిగా ఆలోచించి మీరు వచ్చింది కన్వీనర్, కో కన్వీనర్ వచ్చింది, మీరు కూడా అదే అసెంబ్లీలో ఈ మాదిరిగా.